ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ కలెక్టర్ల మీటింగ్లో కొన్ని విషయాలు కూడా చెప్పారు. ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం కలెక్టర్ల పాత్ర ఎలా ఉండాలి, ఏమి మీరు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించాలి, ప్రజలతో మమేకం కావాలి. ఎందుకంటే ఒక జిల్లా డెవలప్మెంట్ కావాలంటే కూడా కలెక్టర్లదే బాధ్యత అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఎందుకంటే మీరు ఆఫీసులో కూర్చొని అన్నీ చేస్తే జరగదు, మీరు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించాలి. ప్రజలకు ఏం అందుతున్నాయి, మేము సూపర్ 6 అట్లాంటివన్నీ సక్సెస్ చేస్తూ ముందుకు పోతున్నాం, తల్లుల ఖాతాల్లో డబ్బులు వేస్తున్నాం, రైతులకు డబ్బులు ఇస్తున్నాం, అన్ని విధాలా మేము సహాయం చేస్తున్నాం. మీరు కూడా ప్రభుత్వం తరపున ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకు ఏమి ఇబ్బంది ఏమి అనేది కూడా మీరు తెలుసుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లతో కఠిన నిర్ణయాలు కూడా కొన్ని చేశారు. ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, ప్రధాని, సీఎం తర్వాత కలెక్టర్దే కీలకమైన వ్యక్తులు, జిల్లాలు రూపురేఖలు మార్చడంలో వారిదే ప్రధాన బాధ్యత, ప్రభుత్వం రూపొందించిన విధానాలను సక్రమంగా అమలు చేసేది వారే. చూడండి, ప్రధాని, సీఎం తర్వాత కలెక్టర్లదే బాధ్యతలు ఉంటాయి. ఎందుకంటే జిల్లాకు కలెక్టరు మెయిన్, ఆయన జిల్లా వ్యవస్థలో అభివృద్ధి కావచ్చు, ప్రజలకు అందాల్సిన ప్రభుత్వము సహకారం ఎంతవరకు ఉంది, ఆ ఫలాలు ప్రభుత్వ ప్రజలకు అందుతున్నాయా, దారి మల్లుతున్నాయా అనేది కూడా కలెక్టర్లదే బాధ్యత ఉంటుంది అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. రాష్ట్రంలో పనిచేసిన అధికారులను ఆర్బీఐ లాంటి సమస్యలకు వెళ్ళారు. నేను అధికారులకు పూర్తి మద్దతు అందిస్తా, విఫలమైతే మాత్రం కఠిన నిర్ణయాలు తీసుకుంటా అని కూడా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఏమంటే రాష్ట్రంలో పనిచేసే అధికారులు మీరు మంచిగా చేస్తే మంచి మంచి సంస్థలకు వెళ్ళగలుగుతారు, కానీ మీరు కానీ విఫలమైతే మటుకు కఠిన నిర్ణయాలు తీసుకుంటా అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అమరావతిలో సోమవారం మొదలైన కలెక్టర్ సదస్సులో పాల్గొన్న కలెక్టర్లు, ఉన్నతాధికారులతో చంద్రబాబు నాయుడు గారు మటుకు మీరు విఫలమైతే మటుకు కఠిన నిర్ణయాలు తీసుకుంటా అని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, బాధ్యత కలెక్టర్లదే, ప్రజల నమ్మకాన్ని మేము కాదు మీరు నిలబెట్టాలని చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లకు ఆదేశించారు. మానవీయ కోణంలో నిర్ణయాలు తీసుకోవాలి, క్షేత్రస్థాయిలో పర్యటించే సమస్యలు తెలుసుకోవాలి, కొత్త కలెక్టర్లు తనను తాము నిరూపించుకోవాలి. Vision document, Bhagavad Gita, Quran, Bible, మంత్రుల ప్రగతితో భాగస్వాములు కావాలి, శాఖలపై సంపూర్ణ అవగాహన పెంచుకోవాలి, జిల్లాల ప్రగతి చైర్మన్లుగా వారిని నియమిస్తా, నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల నియామకం, సంక్షేమం దానము కాదు సాధికారికతకు మార్గం, చెప్పినట్లుగా సూపర్ 6 సక్సెస్ చేశాం, ఆర్థిక అసమానతలను తొలగించేందుకు సమతూకంగా అభివృద్ధి సంక్షేమం, యువత ఉపాధి కోసం జాబు మేళలు, త్వరలో శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు, ఆటో డ్రైవర్లకు అక్టోబర్ 1న 15,000. చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ సదస్సులో తొలి రోజులో ఇవన్నీ స్పష్టం చేశారు. మేము సూపర్ 6 అమలు చేస్తున్నాం. ఆటో డ్రైవర్లకు 1వ తారీఖున, అక్టోబర్ 1వ తారీఖున 15,000 కూడా మేము వేస్తున్నాం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కలెక్టర్లు మీరే బాధ్యత, మీరు కఠినంగా వ్యవహరించాలి, ప్రజలు సమస్యలను తెలుసుకోవాలి, క్షేత్రస్థాయిలో పర్యటించాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లను కూడా ఆదేశించారు. మీరు కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. మీరు కానీ విఫలమైతే మటుకు మీ మీద నేను కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని కూడా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లను ఆదేశించారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే, తల్లులకు అత్యధిక లబ్ధి, ఒకరికంటే ఎక్కువ మంది చదువుకునే పిల్లలు ఉన్నవారు 21 లక్షల మంది పైనే. తల్లికి వందనంపై విద్యాశాఖ ప్రజెంటేషన్ చేసింది. ఎందుకంటే ఇది తల్లికి వందనం మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మేము ఇచ్చాము, ఆ పథకం కూడా మంచిదైంది. ఇంకా ఏం చేస్తున్నారంటే విద్యా రుణాలపై 4% వడ్డీ రాయితీ, పిఎం విద్యా లక్ష్యంతో 3%తో అనుసంధానం అనేది కూడా చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే 17.11% వృద్ధి లక్ష్యం, తొలి త్రైమాసికంలో 10.5% వృద్ధి రేటు, 15 నెలల్లో 10 లక్షల కోట్లు, 122 ప్రాజెక్టులకు అనుమతి అనేది కూడా చంద్రబాబు నాయుడు. ఇంకోటి ఏం చెప్తున్నారంటే రోడ్లపై గుంతలు ఉండకూడదు, రాష్ట్రంలో రహదారుల పనులు ఆగకూడదు అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే చంద్రబాబు నాయుడు డ్వాక్రా పొదుపుకు 20,739 కోట్లు, 8.32 లక్షల సంఘాలు, 89 లక్షల సభ్యులు, యువతకు ప్రాధాన్యత ఇస్తున్నామనేది కూడా కలెక్టర్ సదస్సులో చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే మీరు క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవాలు గ్రహించాలని దిశానిర్దేశం చేశారు. కొత్తగా నియమితులైన కలెక్టర్లకు శుభాభినందనలు తెలిపారు. వారు తమను తాము నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది అన్నారు. సోమవారం వెలగపూడి సచివాలయంలో 2 రోజుల కలెక్టర్ల సదస్సును ఆయన ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నారు, మీరు కలెక్టర్లు మీరు మంచిగా ప్రజలకు దగ్గర అవ్వండి, క్షేత్రస్థాయిలో పర్యటించండి అనేది కూడా చెప్తున్నారు. ఇంకా యూరియా మీద కూడా వస్తుంది. మీరు యూరియా దాని మీద కూడా ప్రజలకు యూరియా దక్కేట్టుగా చేయాలి అనేది కూడా చేస్తున్నారు. అవసరమైతే డోర్ డెలివరీ కూడా ఇస్తాము అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అధికారులు పందా మారనందుకే సమస్య. యూరియా నియంత్రణపై రైతుల్లో అవగాహన పెంచాలి, అవసరమైతే డోర్ డెలివరీ చేస్తాం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకొకటి ఏం చెప్తున్నారంటే తురకపాలెం లాంటి ఘటనలు జరగకూడదు అనేది చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ సదస్సులో చెప్తున్నారు. ఇంకా ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏం చెప్తున్నారు ఏమనేది చూసుకుంటే, యూరియా వదిలేయండి, బస్తాకి 800 ప్రోత్సాహం ఇస్తామనేది కూడా చెప్తున్నారు. ఏమిటంటే రైతుల్లో అవగాహన పెంచాలని సూచించారు. యూరియా వాడిన రైతులకు బస్తాకు 800 చొప్పున ప్రోత్సాహం ఇస్తాం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, లేఅవుట్లలో ఖాళీ స్థలాలు పరిశ్రమలు కేటాయించండి, లబ్ధిదారులకు ఆసక్తిగా లేని వాటిని ఇవ్వండి, వాటికి ప్రత్యామ్నాయ స్థలాలు ఇద్దామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అలాగే ఆక్వా రైతుల రిజిస్ట్రేషన్ తప్పనిసరి, మెడికల్ కాలేజీలపై రాజకీయం చేస్తున్నారు, అది కూడా పీపీపీ విధానంలో చేపట్టే మెడికల్ కాలేజీల్లో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలే కొనసాగుతాయని సీఎం స్పష్టం చేశారు. 10 మెడికల్ కళాశాలలకు 4,950 కోట్లు ఏమవుతుందని, గత పాలకులు కేవలం 5% నిధులే ఖర్చు పెట్టారని, ఇప్పుడు వాటి నిర్వహణ పూర్తిగా 4,000 కోట్ల వరకు అవసరమవుతాయని వివరించారు. దీనిపై రాజకీయం చేసే ప్రభుత్వం చేస్తున్నారని, ప్రజా ప్రయోజనాల కోసం పీపీపీలే ఉత్తమ విధానమని స్పష్టం చేశారు. చూడండి, గతంలో 650 మెడికల్ సీట్లు మాత్రం ఉండేవని, తాను ముఖ్యమంత్రి అయ్యాక 1222 మెడికల్ సీట్లు తేగలిగామని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నారు. కలెక్టర్లు మెడికల్ కాలేజీల మీద వైసీపీ ప్రభుత్వము కావాల్సిందే చేస్తుంది, 17 మెడికల్ కాలేజీలు కట్టినాం, 17 మెడికల్ కాలేజీలు కట్టినామని గొప్పగా చెప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గుణాతాలు వేయలేదు, పిల్లర్లు వేయలేదు, భూమి తవ్వి గుణాతాలు వేస్తే మెడికల్ కాలేజీలు అయిపోతాయా? వాటికి 4,000 కోట్లు పైన అవసరం పడుతుంది. అందుకనే పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీలను డెవలప్మెంట్ చేస్తుంటే దాని మీద కూడా రాజకీయం చేస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. ఇదేనండి చంద్రబాబు నాయుడు గారు మొదటి రోజు కలెక్టర్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన విషయాలు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.